ప్రవీణ్ పగడాల దీని గురించి గత నాలుగు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది, అన్ని విషయాలు కూడా మనం సోషల్ మీడియాలో అలాగే యూట్యూబ్లో కూడా చూస్తూ ఉన్నాం. అసలు ఈ యొక్క ప్రవీణ్ పగడాల అనే అనే వ్యక్తిని ఎందుకు చంపాల్సి వచ్చింది, ఎవరు చంపారు, లేకపోతే ఆక్సిడెంట్ జరిగిందా అన్నది ఎవరికీ తెలియదు. కానీ పోలీసులు దీని గురించి పర్యవేక్షిస్తూ ఉన్నారు. నిజానిజాలు వెలికి తీయడానికి ప్రయాసపడుతూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మనం ప్రక్కన పెడితే అసలు ఇటువంటి గొప్ప దైవజనుడు మన దేశంలో, మన రాష్ట్రంలో ఉండడం ప్రభు యొక్క చిత్తమై ఉంది. ఆయన ఎంత పరిచర్య చేశాడు అన్నది కూడా మనందరం కూడా రోజు ఈ నాలుగు రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఆయన ఒక సీఈఓగా ఒక బిజినెస్ చేస్తూనే దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎంతో మంది ఆర్ఫన్స్ కూడా ఆయన పెంచుతూ ఉన్నాడు. అదేవిధంగా పేదలకు కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క మర్మాలను కూడా ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. కానీ ఆయనే ఆయన మాటల్లోనే మనం చాలా విన్నాం. అవేంటంటే మతము అనేది మనిషిని హతమారుస్తుంది. ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా మరి హతమార్చింది ఈ మత మతస్థులే. మత ఛాందస్తవము అనేది ఎక్కువగా ప్రపంచమంతా కూడా ఉంది. అందులోనే భాగంగానే ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా ఆనాడు ఈ యొక్క యూదా మతస్థులు ఆయనని మరి చంపినట్లుగా చూస్తాం. మనుషులలో ప్రేమ అనేది చల్లారిపోయినప్పుడు ఇటువంటి సందర్భాలే జరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే మతము అనేది ఆయన చెప్పినట్లుగానే రకరకాలుగా ఇతరులను, ఇతర మతస్థులను ద్వేషిస్తుంది. ఈ మతము అనేది ఎటువంటిది అని అంటే అది ఒక మతానికి సంబంధించింది కాదు. ఎవరైతే తన మతం గొప్పది అని చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క మతం అనే ఒక రుంపిలో లేదా ఆ మతం అనే ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నవారే. వారు క్రైస్తవులైనా కావచ్చు, హిందువులైనా కావచ్చు, లేదా ముస్లిమ్స్ అయినా కావచ్చు, లేదా యూదులైనా కావచ్చు, ఎవరైనా సరే ఈ ప్రపంచంలో తన మతాన్ని గురించి మరి చెప్పుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మత ఛాందస్తులే. సామాన్యంగా హిందువులు ఏమనుకుంటారంటే క్రైస్తవులు వారి మతాన్ని ప్రబోధిస్తూ ఉన్నారు, వాళ్ళ మతంలోనికి చేర్చుకుంటున్నారు అని వాళ్ళు అనుకుంటారు. అదేవిధంగా క్రైస్తవులు కూడా మన మతంలోనికి మనం చేర్చుకుంటున్నాము అని అనుకుంటారా అంటే అలా ఎప్పటికీ అనుకోరు. ఎందుకంటే క్రైస్తవులు చాలా మంది కూడా అటువంటి వారు కూడా లేరు, లే లేరని నేను చెప్పట్లేదు.
ఎవరైతే వారితో వాగ్వివాదాలు చేస్తూ ఉంటారో, తమ దేవుని గురించి చెప్పుకున్నాము చెప్పుకుంటున్నాము అని అనుకుంటూనే ఆ ఇతర దేవుళ్ళను కూడా ఎప్పుడైతే మనము ఆ విభేదిస్తూ వారు వారి యొక్క అనర్హతలను లేకపోతే అర్హతలను మనం ఇది తప్పు అది తప్పు అని ఇతర మతస్థుల యొక్క దేవుళ్ళను మనం విమర్శిస్తామో మనం కూడా మత ఛాందస్తులమే. ఎందుకంటే ప్రభు కూడా మనం మనకి ఏం చెప్పాడంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి తన సువార్తను ప్రకటించమన్నాడు కానీ మతం గురించి బోధించమనలా. అందుకోసమే ఈ యొక్క మత ఛాందస్తులు ఎవరైతే ఉంటారో వీరందరూ వారు క్రైస్తవులే కావచ్చు, హిందువులే కావచ్చు, ముస్లింసే కావచ్చు, జైనులే కావచ్చు, యూదులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, మతం గురించి ప్రబోధించే వాళ్ళందరూ కూడా మత ఛాందస్తులే. ఆ మతం కోసం ఎవరైనా ఎక్కువ తక్కువలు మాట్లాడితే ఆ మత ఛాందస్తులకి పట్టరాని కోపం వస్తుంది. ఆ కోపంలోనే ఆ చంపే అంత కోపం కూడా రావచ్చు, లేకపోతే చంపే ఆ అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆ మతం అనేది మనిషిని చంపుతుంది అని బైబిల్ గ్రంథంలో మనం ఎప్పుడో చూసాం. రెండు వేల సంవత్సరాల క్రిందట ప్రభు అయిన యేసుక్రీస్తుని చంపింది అదే, ఆ మతమే చంపింది. ఆ యొక్క ఆ యూదా మతమే ప్రభు అయిన యేసుక్రీస్తుని చంపింది. ఈ విషయం ప్రవీణ్ పగడాల కూడా మరి ఎన్నో సందర్భాలుగా ఆయన చెప్పాడు. మనిషిని మనిషిగా చూడాలి, మతంగా చూడకూడదు అని చెప్తూనే ఆయన కూడా మరి అది తప్పో రైటో అని నేను దాన్ని న్యాయం తీర్చడానికి నేను లేను. కానీ ప్రవీణ్ పగడాల గారి ఆయన జీవితం కూడా మనం చూసినట్లయితే ఆయన ఒక ముస్లిం ఆయనకి జన్మించినట్లుగా, తన తల్లి క్రైస్తవురాలుగా చెప్పినట్లు సందర్భాలు కూడా మనం వీడియోలో చూసాం. కాబట్టి ఆయనకి క్రైస్తవత్వం గురించి తెలుసు, అటు వాళ్ళ నాన్న ముస్లిం కాబట్టి ఆయన కూడా మసీదుకి వెళ్ళేవాడట. ఆ యొక్క ముస్లిం యొక్క ఆ యొక్క మత గ్రంథాల్లో ఏమున్నదో కూడా ఆయనకి తెలుసు. అదేవిధంగా చిన్నప్పటి నుంచి మనము చదువుకున్నప్పుడు ఈ హిందూ గ్రంథాల్లో కూడా ఉన్నటువంటి మహాభారతం కావచ్చు, లేకపోతే ఆ రాముడు సీత గురించి కావచ్చు, ఇవన్నీ కూడా మరి మనం చదువుకున్నటువంటి మన పాఠ్య పుస్తకాల్లో ఉంది. కాబట్టి ఏది తప్పు ఏది ఒప్పు అనేది అందరికీ కూడా తెలిసిన విషయమే. అటు హైందవులకు ఎవరైతే హిందువులుగా ఉన్నారో, ఎవరైతే ముస్లిమ్స్ గా ఉన్నారో, ఎవరైతే యూదులుగా ఉన్నారో వారందరికీ యేసుక్రీస్తు గురించి తెలియదా? తెలుసు. ఆయన వచ్చిన పరిస్థితి తెలుసు, ఆయన చేసిన కార్యము తెలుసు, ఆయన తిరిగి లేచినాడని సంగతి కూడా తెలుసు. కానీ వారి మతము వారికి అడ్డుగోడలుగా ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తుని నిజ దేవుడిగా, రక్షకుడిగా అంగీకరించడానికి వారి మతము వారికి అడ్డుగా ఉంది. కాబట్టి మనము చేయవలసిన పని ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పింది ఏంటంటే, మతానికి ప్రాధాన్యత ఇవ్వద్దు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి తన సువార్తను ప్రకటించమని మాత్రమే చెప్పాడు. అది కూడా ఎవరికి ప్రకటించమన్నారంటే, ఎవరైతే పేదలుగా ఉన్నారో, ఎవరైతే దేవుడు తెలియనటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఆయన మరి ప్రకటించమన్నాడు. ఆయన కూడా ఒక మాట చెప్తాడు, ఎవరికి ఈ యొక్క సువార్త కావాలి అన్న విషయంలో వచ్చినప్పుడు రోగులకే డాక్టర్ కావాలి కానీ మరి అందరికీ డాక్టర్ అవసరం లేదు అంటాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరికి అవసరమో ఆయనే చెప్పాడు, ఆ పేదలైనటువంటి వారికి ఆ ప్రభువు కావాలి అని చెప్పేసి ఆయన కూడా దీనులను ఆ విధవరాండ్రను ఆయన మరి చేర తీసినట్లుగా వారందరినీ కూడా ఆయన దగ్గర తీసినట్లుగా కూడా మనం చూస్తాం. కాబట్టి ఈ రోజున మరి క్రైస్తవ సహోదరులు మరి హిందువు హైందవ సహోదరులో ఉండేటువంటి మత ఛాందస్తుల కన్నా క్రైస్తవ మత ఛాందస్తులు ఈ రోజున ఎక్కువైపోయారు. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారిని కూడా మరి చంపారో లేదో నాకైతే తెలియదు, కానీ చూస్తున్నటువంటి సందర్భాలను బట్టి ఆయన కూడా చంపారు అన్నదే వాదం వినపడుతూ ఉన్నది. అందులో మనకి కొన్ని ఇవి కూడా క్లిప్పింగ్ చూసినప్పుడు ఆయన నిజంగా చంపేశారేమో అని కూడా మనకి అనిపిస్తూ ఉంది. కాబట్టి ఆయనను మరి ఎందుకు చంపారు అని అంటే మతమే చంపింది. ఆయన ఒక ముస్లిం సోదరుడితో గొడవ పడినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు హిందువులతో కూడా గొడవ పడ్డాడు ఆయన, ఎన్నో డిబేట్లు చేశాడు. అసలు డిబేట్లు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఈ మాటలు మరి వింటున్నటువంటి ఆ క్రైస్తవ సోదరులందరికీ కూడా కోపం రావచ్చు. కానీ వారి మతం వారికి గొప్ప, మన మతము మనకు గొప్ప. కానీ మనం ప్రకటించాల్సింది మతం గురించి కాదు, మనం మార్గం గురించి చెప్తాం. ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నప్పుడు ఈ క్రైస్తవత్వం మతం కాదు మార్గము అని చెబుతూనే మరి ఇతర దేవతలను దేవుళ్లను వారి యొక్క మతాచారాలను మనం విమర్శిస్తూ ఉన్నాం, వారితో డిబేట్ చేస్తూ ఉన్నప్పుడు మనకు ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరించారో వారిలో శాంతి సమాధానాలు కలిగి ఉంటారు. ఎవరికి కూడా హాని చేసే మనస్తత్వం వారికి ఉండదు. ఎందుకంటే ప్రభువులో ఉన్నటువంటి వారికి అది దేవుడిచ్చినటువంటి గొప్ప కృప. ఆ ఎవరైతే మరి ప్రభు కూడా చెప్పాడు కదా, ప్రేమ, దయ, మరి కరుణ, వాత్సల్యము ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వారే దేవుని చూస్తారంటారు, దేవుని బిడ్డలు అనబడతారు అని చెప్తాడు. కాబట్టి అటువంటి విషయాలు మనం బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ యొక్క ఎవరైతే ప్రవీణ్ పగడాల గారు ఉన్నారో ఆయన కూడా హైందవ సహోదరులతో వివాదం చేశారు, డిబేట్లు చేశాడు. ఎన్నో రకాలైనటువంటి సందర్భాలు మనం ఈ యొక్క వీడియోల్లో మనం చూసాం. కాబట్టి ఆయన ఆయన్ని ఆయనకు ఆయనే శత్రువులను ఎక్కువగా చేసుకున్నాడు అని అనిపిస్తూ ఉంటది. ఈ రోజున మరి ప్రవీణ్ పగడాల గారే కాదు, చాలా మంది వారి పేర్లు ఇవన్నీ కూడా ఆయనకు ఆయన ఎక్కువ మంది శత్రువులని ఆయనే చేసుకున్నాడేమో అనిపిస్తుంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి ఈ రోజున ఎంతో మంది ఆ పాస్టర్లుగా ఉండేవాళ్ళు చాలా మంది ఈ రోజున వారు కూడా శత్రువుల్ని పెంచుకుంటూ పోతున్నారు. మరి ఎవరి ఆ సాంప్రదాయాలు వారికి ఇష్టమైనవే, ఎవరి దేవుళ్ళు వారికి ఇష్టమైనవే. కాబట్టి వారు వాళ్ళ దేవుళ్ళను వాళ్ళు ప్రసిద్ధి చేసుకుంటారు. రాజ్యాంగం కూడా రాజ్యాంగం కూడా ఏం చెప్తుందంటే ఒక కమ్యూనిటీకి సంబంధించి లేదా ఒక మతానికి సంబంధించి కాదు రాజ్యాంగంలో చెప్పింది. ఏ మతమైనా సరే వారి వారి దేవుళ్లను ప్రాచుర్యం చేసుకోవచ్చు. కానీ ఇతరులకు హాని కలిగే విధంగా లేదా ఇతరులని బాధ పెట్టే విధంగా మాత్రం చేయకూడదు అని రాజ్యాంగం కూడా వ్రాయబడి ఉంది. కాబట్టి ఎవరి యొక్క మతాన్ని వాళ్ళు ప్రబలపరుచుకోవచ్చు, వారు చెప్పుకోవచ్చు, ఎవరిని ఎవరు కూడా అడ్డగించుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ డిబేట్లు కూడా మరి చేస్తూ ఉన్నప్పుడు పౌరుషమైన పరుషమైనటువంటి పదాలతో వీరు డిబేట్లు చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఈ విధమైనటువంటి కోపం రావడం అనేది సహజం. ఆ కోపంలోనే మరి ఎవరినైనా కొట్టవచ్చు, చంపొచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకోసమే ఆ యాక్చువల్గా అయితే క్రైస్తవత్వంలో ఆ ఈ విమర్శలకు తావులేదు, డిబేట్లకు అసలే తావులేదు. మన దేవుడు ఏమిటి అనేది మనం చెప్పుకోవాలి. అదేవిధంగా హైందవ సహోదరులు కావచ్చు, అలాగే ముస్లిమ్స్ కావచ్చు, యూదులు కావచ్చు, ఎవరైనా సరే వారి దేవుని గురించి చెప్పొచ్చు, కానీ విమర్శించడం అనేది చాలా తప్పుడు ప్రయత్నమే అవుతుంది. కాబట్టి ఈ రోజున మరి ఈ యొక్క విజయ ప్రసాద్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఆ అజయ్ బాబు కావచ్చు, ఇంకా చాలా మంది కొంతమంది ఉన్నారు. వీరందరూ కూడా ఆర్గ్యుమెంట్స్ చేస్తూ డిబేట్లు చేస్తూ మరి ఎంతో మందిని ఉద్రేకపరుస్తూ ఉన్నారు. ఇది తప్పని వారికి తెలిసినప్పటికీ వాళ్ళు చెప్తూనే ఉంటారు ఇది తప్పు అని, అయినా కూడా డిబేట్లకు వెళ్తూనే ఉన్నారు. దీనివల్ల జరిగేది ఏంటంటే ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి పాస్టర్స్ కావచ్చు, లేకపోతే సువార్థికులు కావచ్చు, లేకపోతే విశ్వాసులు కావచ్చు, చర్చెస్ కావచ్చు, వీటన్నిటి మీద దాడులు జరగడానికి కారణం ఏంటంటే ఈ డిబేట్సే. ఎందుకంటే ఎక్కడైతే వీక్ గా ఎక్కడైతే ఆ ఉంటారో ఆ యొక్క చర్చిల మీద లేకపోతే ఆ యొక్క పాస్టర్ల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అవి ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే ఈ డిబేట్ల వల్లే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పాతకాలంలో అయితే ఏమీ లేదు, కానీ ఈ రోజుల్లో సోషల్ మీడియా, యూట్యూబ్లు వచ్చిన తర్వాత ఎక్కడ ఏది జరిగినా కూడా ఆ యొక్క యూట్యూబ్లో, ఫేస్బుక్లో రావడం వల్ల ఈ యొక్క ప్రతీకార చర్యలకు దిగుతూ ఉన్నారు. అందుకోసమే చాలా మంది ఈ యొక్క డిబేట్లు ఇప్పటికైనా మానివేస్తే మంచిది అని నా యొక్క ఉద్దేశంగా చెప్తూ ఉన్నాను.
ఎక్కడ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు డిబేట్స్ చేయలే. ఆయన కూడా యెరూషలేములోకి వచ్చినప్పుడు శాస్త్రులు పరిసయ్యులు అడిగినటువంటి మాటలకు ఆయన అప్పటికప్పుడు సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడే గాని అక్కడ కూర్చొని వాళ్ళతో డిబేట్లు చేయలే. అందుకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు గలిలయ, సమరయ ప్రాంతాల్లో ఎక్కువగా పరిచర్య చేసినట్లుగా చూస్తాం. ఎందుకంటే ఈ యొక్క యెరూషలేములో శాస్త్రులు, పరిసయ్యులు, యూదులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఆయన్ని రకరకాల ప్రశ్నలతో వేధించేవారు. అయినప్పటికీ ఆయన కొన్ని కొన్నిటికి సమాధానాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. కానీ ఈ రోజున ఎక్కువ సిటీస్ లోనే ఉండి ఎక్కువగా వితండవాదాలకు, ఈ డిబేట్లకు దిగి పాస్టర్లు అయినటువంటి వారు వారిని వారు హీరోలుగా అనుకుంటూ మాకే మా వాక్యం తెలుసు అన్నట్లుగా విమర్శలకు పాల్పడుతూ ఈరోజు క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా ఇటువంటి హత్యలు జరగకూడదు, ఇటువంటి జరగకూడదు అని అంటే ఈ యొక్క మతం అనే దాన్ని డిబేట్ చేయకపోవడమే మంచిది అని నా అభిప్రాయం. ఇంకా విశ్వాసులైనటువంటి వారు, ఈ పాస్టర్లు కొంతమంది ఉన్నారు. వీరు ఇంకొక విషయం ఏంటంటే ఈ పాస్టర్లుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళ గత చరిత్ర తీసుకుంటే అందరూ కూడా బహుభయంకరమైనటువంటి రౌడీలుగా లేకపోతే ఆ రకరకాలైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళని మనం గమనిస్తాం. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు కూడా ఆయన చెప్పినటువంటి సాక్ష్యంలోనే అతను కడప చెందిన చెడిపి చెందినటువంటి వ్యక్తి. ఆయన ఎవరో తన అన్న ఫ్రెండ్ని మరి చంపడానికి ప్రయత్నించినప్పుడు ఆ జస్ట్ మిస్ అయిపోయి అతను బ్రతికి బయటపడ్డాడు. ఆ కేసులో అతను ఆ కేసు కూడా పెట్టడం జరిగింది. అప్పుడు నేను బయటకు వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అయ్యాను, బాగా చదువుకున్నాను, ఆ తర్వాత దేవుని సేవలోనికి వచ్చాను అని ఆయనే చెప్పాడు. అంటే ఇటువంటి ఎవరిని చూసినా మన ఈ యొక్క ఎవరైతే డిబేట్ లో ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళ హిస్టరీ తీసుకుంటే వీళ్ళు చాలా భయంకరమైనటువంటి నేపథ్యంలో వెనక నుంచి వచ్చినట్లుగా మనకి వారి యొక్క సాక్ష్యాలు మనకి చెప్తాయి. అంటే వీరు మొత్తం కూడా ఆ రౌడీయిజము, లేకపోతే వాడికి ఉన్నటువంటి అహంకారము, గర్వము, కోపము అవన్నీ కూడా వదిలేసి ఈరోజు దేవునిలోనికి వచ్చి దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నట్లుగా, పాస్టర్లుగా చెప్తున్నట్లుగా వారే వారి సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నారు. చెబుతూ కూడా మరి హీరోయిజం గా మరి వారు బిహేవ్ చేస్తూ ఈ యొక్క డిబేట్లోకి వెళ్ళి ఈ యొక్క క్రైస్తవత్వాన్ని భ్రష్టు పట్టించే విధంగా వీరు డిబేట్లు చేయడము, వీరి ద్వారా దేవుని కూడా అవమానపరుస్తున్నారు. అవతల వాళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తుని బహుభయంకరంగా నిందిస్తూ ఉన్నారంటే కారకులు ఎవరు? వీరే. వీరు వారితో డిబేట్ చేయకపోతే వాళ్ళు కూడా డిబేట్ చేయరు కదా. కాబట్టి వాళ్ళకి లేనటువంటి జ్ఞానం మీకు ఉంది అని అనుకుంటున్నారు కదా, కాబట్టి మీరెందుకు డిబేట్ చేయాలి? చేతనైతే ఎవరైతే ప్రభువుని తెలియని వారు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించు. ప్రభువు కూడా చెప్పింది సువార్తను ప్రకటించమనే కదా. కాబట్టి వీరు ఇటువంటి నేపథ్యంలో ఉంటుంటే వీరిని చూసి సంఘ విశ్వాసులు కూడా వారిలాగే పౌరుష పదాలు వాడుతూ వారు కూడా డిబేట్లకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఈనాడు విశ్వాసుల్లో కూడా కనబడుతుంది. నేను కూడా కొన్ని సందర్భాల్లో నాకు కోపం వచ్చి కొంతమందిపై విమర్శలు చేశాను. కానీ ఇండివిజువల్ గా నేను చేసి రికార్డు పెట్టాను. ఏంటంటే క్రీస్తు గురించి చెప్పినటువంటి విషయాలు కొన్ని తప్పు అని చెప్పడానికి మాత్రమే చేశాను. కానీ వారితో డైరెక్ట్ గా డిబేట్ నేను ఎప్పుడు కూడా చేయలేదు, చేయను కూడా. ఎందుకంటే వారు వారి విశ్వాసం వారి గొప్పది, వారి ఆచారం వారి గొప్పది, వారి దేవుడు వారి గొప్పది, వారి ఒక మతం వారికి గొప్పది. కాబట్టి వారు నువ్వు చెప్పినట్లు వాళ్ళు ఎందుకు వింటారు? నువ్వు వారు చెప్పినట్టు నువ్వు వినట్లేదు కాబట్టి నువ్వు చెప్పినట్టు కూడా వారు వినరు. కాబట్టి నువ్వు నువ్వు ఎందుకు కొట్టుకోవాలి, ఎందుకు తిట్టుకోవాలి, ఎందుకు డిబేట్ చేసుకోవాలి, చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా లేదు. కాబట్టి ఈ యొక్క ఈ డిబేట్ ఇప్పటికైనా సరే క్రైస్తవ సమాజం ఆపివేస్తే మంచిది. మనకిచ్చినటువంటి ప్రణాళిక దేవుడు ఇచ్చింది వేరు, కాబట్టి అందులో మనం వెళ్ళాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ యొక్క పాస్టర్ను అనుసు అనుసరిస్తున్నటువంటి విశ్వాసులు ఈ రోజు దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. నా హృదయం కూడా ఎంతగానో బాధతో కుమిలిపోతూ ఉన్నది గత నాలుగు రోజుల నుంచి. ప్రవీణ్ పగడాల గారిని చనిపోయినటువంటి ఆ పరిస్థితి అదంతా చూసి, ఈ యొక్క రకరకాలైన విచారణలు, ఈ యొక్క క్లిప్పింగ్స్ ఇవన్నీ చూస్తే హృదయం తరుక్కుపోతుంది. ఒక మనిషి ఈ విధంగా దారుణంగా మనుషుల చేత చంపబడడం అనేది బహుభయంకరమైనటువంటి పరిస్థితి. అందుకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్తలో కూడా మరి ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. అదేంటంటే యోహాను సువార్త పదహారు రెండవ రెండవ వచనంలో చూస్తే, ఆ కొంతకాలానికట ఆ మిమ్మల్ని ప్రతివాడు తాము దేవునికి సేవ చేయుచున్నాము అను అనుకును దినము కాలము వచ్చుచున్నది. మిమ్మల్ని చంపే ప్రతి వాడు కూడా అనుకుంటాడట దేవునికి సేవ చేయుచున్నాము అనుకును కాలము వస్తది అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా యోహాను సువార్త పదహారు రెండులో చెప్పినట్టుగా చూస్తాం. కాబట్టి ఈ యొక్క మతము అనేది ఈ విధమైనటువంటి డిబేట్ చేసినప్పుడు ఆ మతస్థులు వాళ్ళు ఏమనుకుంటారంటే, మా దేవుణ్ణి వీళ్ళు ఎలా అన్నారు కాబట్టి వీళ్ళని చంపేస్తే మా దేవుడు సంతోషిస్తాడు అనే దినము అనే కాలము ఒకటి వస్తుందని ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రిందటే ఈ మాట చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? మనం డిబేట్లకు వెళ్ళడం వల్ల అవతల దేవుళ్ళను దేవతలను వారి మతాన్ని మనం మనం విమర్శించడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, మనల్ని కొట్టి చంపడం వల్ల వాళ్ళ దేవుళ్ళకి సేవ చేస్తున్నాము అని ఆలోచించే కాలము ఒకటి వస్తది అని ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రిందటే చెప్పాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.
ఇప్పుడు ఇజ్రాయెల్లో కూడా అదే జరుగుతూ ఉంది. మరి కొన్ని ముస్లిం దేశాల్లో కూడా అదే జరుగుతూ ఉంది. మరి కొన్ని ముస్లిం దేశాల్లో ఉన్నటువంటి మిలిటెంట్స్, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, ఎంతమందినైతే మనం చంపుతామో మన దేవుణ్ణి ఎరుగునటువంటి వారిని అంతగా దేవుడు మనల్ని దీవిస్తాడు, మనకేదో చేస్తాడు అని నమ్మేటువంటి బహుభయంకరమైనటువంటి మతాలు కూడా ఈ భూమి మీద లేకపోలేదు. దీన్ని ముందుగానే ఊహించే ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇకపోతే విశ్వాసులు ఎంతో మంది ఈ యొక్క ప్రవీణ్ పగడాల గురించి గారి గురించి వింటూ హృదయ ఎంతగానో ఘోషిస్తూ ప్రతిరోజు కూడా అందరూ వారి కుటుంబం ఆదాయం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఆయన ఎంత పరిచర్య చేశాడు కదా, ఆయన్ని చంపుతామంటే దేవుడు ఏం చేస్తా అన్నాడు, ఎందుకు దేవుడు ఎలాగా అనుమతించాడు, ఇంత పరిచర్య చేశాడు కదా, పేదలకి అందరినీ కూడా చేరదీశాడు కదా, ఆర్ఫన్స్ పెంచుతున్నాడు కదా, అలాగే దేవుని గ్రంథాన్ని బోధిస్తున్నాడు కదా, ఇతరులతో మరి డిబేట్ చేస్తున్నాడు కదా, నువ్వు ఎంత డిబేట్ చేసినా వారి ఆచారాలు, వాళ్ళ మతము, వారి మతంలో ఉన్నవాడిని మార్చడం చాలా కష్టం. ఒక మార్గము, చెడు మార్గంలో ఉన్నవాడిని మంచి మార్గంలోకి నడిపించడం చాలా ఈజీ, కానీ మతం మార్చడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి వాళ్ళతో డిబేట్ చేయడం వల్ల ఇదంతా కూడా పరిణమించింది. కాబట్టి ఈ యొక్క విశ్వాసులు ఏమనుకుంటున్నారు, ఎందుకు దేవుడు ఎలాగ అనుమతించాడు, దేవుని సేవే కదా చేస్తా ఉన్నాడు అని చెప్తున్న నేపథ్యంలో ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు కూడా ఈ విషయం ఈ విషయం గురించి ప్రవీణ్ పగడాల గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. అదేంటంటే, ఆ ఇప్పుడున్నటువంటి విశ్వాసులు ఈ విధంగా అనుకుంటూ ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఆ ఎన్నాళ్ళు ఈ విధంగా ఆ చదువుదాం. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయము రెండవ వచనం, యెహోవా నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు, బలాత్కారం జరుగుతున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు, నన్నెందుకు దోషము చూడనిచ్చుతున్నావు, నా బాధ నీవేళ ఊరకయే చొచ్చుచున్నావు, ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుపడుచున్నవి, జగడములు కలహములు రేగుచున్నవి. అందువలన ధర్మశాస్త్రం నిరర్ధకమాయను, న్యాయం ఎన్నడూను జరగకుండటం మానిపోయెను, భక్తిహీనులు వచ్చి నీతి పరులను చుట్టుకొందురు, న్యాయం చెడిపోవచ్చున్నది అని చెప్పి ఇక్కడ హబక్కూకు ఒకటో ఆ ఒకటో అధ్యాయము ఈ యొక్క అంతా కూడా మనం చదివినట్లయితే ఈ హబక్కుకు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నువ్వు చూస్తున్నావు కదా, ఇటువంటి బహుభయంకరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి, మనుషుల మీదకి మనుషులు దండెత్తుతున్నారు, చంపుతున్నారు, ఇంత అన్యాయం జరుగుతా ఉంది, ఇదంతా చూస్తూ ఉన్నావు కదా, ఎందుకు ఇలా జరుగుతా ఉంది, దీనికి నువ్వు న్యాయం తీర్చవా, తీర్పు తీర్చటకు నువ్వు వారిని నియమించి ఉన్నావు కదా, మరి ఎందుకు వీళ్ళని ఇలాగ అనుమతిస్తున్నావు అని చెప్పేసి మరి దేవుని మీద అలిగినట్లుగా మనం హబక్కూకు గ్రంథంలో చూస్తాం. హబక్కుకు ఈ విధంగా చెప్పి చెప్తూ ఉన్నప్పుడు మరి అదంతా కూడా విని ప్రభు దేవుడైన యెహోవా దేవుడు మరి హబక్కూకు చెప్పినట్లుగా చూస్తాం. ఇవన్నీ కూడా మరి రకరకాలుగా మరి చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా నేను కల్దీలకు మరి వీళ్ళందరికి కూడా అప్పచెప్పినా కూడా అయినా బుద్ధి రావట్లేదు, అయినా కూడా తప్పులు చేస్తూ ఉన్నారు. మరి ఆ ఈ విధంగా చేయడం అనేది తప్పు కాదా, కరెక్టేనా, మరి వీళ్ళు చేస్తున్నటువంటి తప్పులు మంచివేనా అని చెప్పేసి దేవుడు కూడా ఈ యొక్క హబక్కును అడిగినట్లుగా చూస్తాం. కాబట్టి ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా నేను నీ మీద కృప చూపుతున్నాను అంటున్నాడు. అదేవిధంగా ఆ మూడో అధ్యాయం కనుక మనం వస్తే, యెహోవా నిన్ను గూర్చిన వార్త నేను భయపడుతున్నాను. ఆయన దేవుని గురించి అట హబక్కూకు భయపడుతున్నాడట. ఎందుకు భయపడుతున్నాడు అని కనుక మనం చూస్తే, తనకు అపాయం రాకుండానట్లు తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారికై అన్యాయముగా లాభం సంపాదించుకుని వానికి శ్రమ. నీవు చాలా మంది జనములను నాశనం చేయొచ్చు, నీ మీద నీవే నేరస్థాపన చేసి ఉన్నావు. నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానం తెచ్చి ఉన్నావు. గోడల్లోని రాళ్లు మొర్రపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరములు ఇచ్చుచున్నవి. నరహత్య చేయుట చేత పట్టణమును కట్టించు వారికి శ్రమ, దుష్టత్వం జరిగించుట చేత కోటను స్థాపించు వారికి శ్రమ. జనములు ప్రయాసపడుదురు గాని అగ్నిపాలవుదురు. వ్యర్థమైన దాని కొరకు కష్టపడి జనులు క్షీణించుదురు. ఇది సైన్యములకు అధిపతి యెహోవా చేతనే యగును కదా. ఏలాగున సముద్ర ఇవన్నీ కూడా మరి చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇదంతా అయిపోయిన తర్వాత మరి అప్పుడు ఆయన యొక్క ఆ ఎంత గొప్ప దేవుడు ఈ యొక్క రెండవ అధ్యాయం అంతా చెప్పిన తర్వాత ఈ హబక్కూకు మూడవ అధ్యాయానికి వచ్చేసరికి ఈ విధంగా అంటూ ఉన్నాడు. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞానమును నాకు తెచ్చుచు తెచ్చుకొనుము. దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు, ఆయన మహిమ ఆకాశ మండలం తట్టు కనబడుచున్నది అని చెప్పేసి ఇదంతా చెప్పిన తర్వాత అక్కడ మరి హబక్కూకు ఈ దేవుడు ఎందుకు ఇవన్నీ చూసి కూడా మౌనంగా ఉన్నాడో ఇదంతా కూడా హబక్కూకు గ్రంథంలో చెప్పిన తర్వాత అప్పుడు హబక్కూకు అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు కాయకుండాను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, పాలలో సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని చెప్పేసి ఈ యొక్క హబక్కూకు అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి ఈ యొక్క విశ్వాసులు ఎవరైతే ఆ ఎక్కువగా బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క ప్రవీణ్ గారు ఏ విధంగా అయితే చంపబడ్డారో లేకపోతే చనిపోయారో ఏదైనా కావచ్చు, ఆయన చనిపోయిన ఆయన యొక్క రక్తము దేవునికి మొరపెట్టుచున్నది. మనం చూస్తాం కదా, హేబెలు రక్తం మొదలుకొని ప్రవక్తలందరూ కూడా చాలా మంది కూడా చనిపోయారు. వారందరి రక్తం కూడా భూమి మీద నుంచి మొరపెట్టుచున్నది అని చెప్పి మనం బైబిల్ గ్రంథంలో చదువుతాం. ఈ రోజున ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి రక్తం కూడా భూమిలో నుంచి మొరపెడుతున్నది. రక్తం ఇక్కడే ఉంది కదా, ఆయన రక్తము ఇక్కడ నుంచి మొరపెడుతా ఉంది. ఎవరైతే ఆయనను చంపారో లేకపోతే ఆయన గురించి ఎవరైతే బాధపడుతున్నారో వారందరినీ కూడా క్షమించమని ఆయన రక్తము ఆయన దేవునికి మొరపెడతా ఉంది. అంతేగాని వారిని శిక్షించమని ఆ మొరపెట్టట్లేదు. ఈ రోజున ఎవరో వారిని పట్టుకోవాలి, క్షమి వాళ్ళని శిక్షించాలి అని చెప్పేసి మనం చాలా ఉక్రోషంతో బాధతో మనం చెప్తున్నాం. కానీ ప్రవీణ్ పగడాల గారి రక్తము దేవునికి ఏమని మొరపెడుతుందంటే వారిని క్షమించమని మొరపెడతా ఉంది. ప్రవీణ్ పగడాల వారి భార్య కూడా ఈ రోజున ఏమంటుందంటే, మేము వారి మీద పగ పెంచుకోవడం లేదు, కానీ దేవుడు వారిని క్షమించాలి అని కూడా ఆవిడ కూడా చెప్పింది. కాబట్టి ఇంతకుముందు కూడా గ్రాహం స్టెయిన్స్ అనే ఆయన్ని కూడా ఆయన పిల్లల్ని ఇద్దరిని కూడా పెట్రోల్ పోసి ఆ యొక్క జీబులో తగలబెట్టినప్పుడు ఒరిస్సాలో కూడా ఆయన భార్య కూడా ఇదే మాట క్షమించమని చెప్పింది. కానీ ఆ యొక్క ప్రాంతంలో చాలా మంది కూడా రక్షింపబడినట్లుగా మనం చూస్తాం. అదే విధంగా ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి రక్తం కూడా దేవునికి మొరపెడుతూ ఉన్నది. కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు నిజంగా అతను కనుక ఎవరైనా హత్య చేసి ఉంటే వారందరినీ కూడా దేవుడు క్షమించి వారందరూ కూడా రక్షణలోనికి వస్తారేమో అని మరి ఆయన రక్తము మొరపెడుతూ ఉన్నది. ఆయన రక్తం ఒక రకంగా మొరపెడుతా ఉంటే మనం బ్రతుకున్నటువంటి మనము వేరొక రకంగా దేవునికి మొరపెడుతూ ఉన్నాం. ఇదంతా కూడా దేవునికి అవమానకరంగానే జరుగుతా ఉన్నది. ఈ మాటలు చాలా బాధాకరములే, కానీ ఇవి యథార్థం. కొంతమంది ఈ మూడు రకాల గుంపులుగా ఈ రోజున ఉన్నారు. కొంతమంది డిబేట్లు చేయరు, సువార్తలు చేయరు, వారి సంఘాలను వాళ్ళు బలపరుచుకుంటూ డబ్బు సంపాదించుకునే వాళ్ళు కొంతమంది అయితే, ఈ డిబేట్లు ఇవన్నీ చేసి హీరోలుగా చలామణి అవుదాం అనుకొని వాళ్ళ కుటుంబాలకు వాళ్ళు లేకుండా పోయే పరిస్థితి కొంతమంది సేవకులుగా ఉన్నారు. కొంతమంది పల్లెటూళ్ళలో మరి ఎంత గొప్ప సేవ చేస్తున్నారంటే సరైన దారి లేదు, సరైన ఆహారం ఉండదు. అటువంటి ప్రదేశాల్లో చిన్న చిన్న పాస్టర్స్ ఆ యొక్క సంఘాలను కట్టుకొని ఆ కొంతమందిని కొద్ది మందినే వారు దేవుళ్ళకు నడిపిస్తూ విశ్వాసంలో బలపరుస్తున్నటువంటి వారు మూడు గుంపులుగా ఉన్నారు. కాబట్టి ఈ మూడు గుంపుల్లో ఎవరు శ్రేష్టం అని అంటే ఆ కొండల్లో ఆ యొక్క దూర ప్రాంతాల్లో, ఆ లోయల్లో ఎవరైతే పాస్టర్లుగా ఉండి సేవ చేస్తున్నారో నిజమైన దేవుని బిడ్డలుగా వాళ్ళు మాత్రమే ఉన్నారు. సిటీస్ లో ఉండే వాళ్ళు, ఈ డిబేట్స్ చేసేవాళ్ళు, వారి వారి సంఘాన్ని లేకపోతే వారి కుటుంబాన్ని గొప్పగా హైప్ చేసుకునే వాళ్ళు, వారి సామ్రాజ్యాన్ని కట్టుకునేవారు, వారు కూడా ఒక ఒక టైప్ ఆఫ్ వీళ్ళు. వీళ్ళందరికన్నా దేవుడు మెచ్చేది ఎవరంటే ఈ యొక్క ట్రైబల్ ఏరియాస్ లో లేకపోతే పల్లెటూర్లలో చిన్న చిన్న గుంపులుగా, చిన్న చిన్న సంఘాలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దేవునికి నిజమైనటువంటి భక్తులుగా, నిజమైన బిడ్డలుగా ఉన్నారు. కాబట్టి ఇకనైనా ఈ డిబేట్ చేసే హీరోలందరూ కూడా డిబేట్ మానుకోవాలని, తద్వారా దేవుని సువార్తను మాత్రమే ప్రకటించాలని, మన పని మనం చేయాలని దేవుని పేరట మీ అందరికి కూడా తెలియజేస్తూ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి దేవుడు ఆదరణను దయచేయాలని, అలాగే ఆయన గురించి చింతిస్తున్నటువంటి విశ్వాసులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి.